హాయ్ అండి, అమ్మ వాళ్ళది పిఠాపురం, తూర్పుగోదావరి జిల్లా అండి. మీలో ఎవరైనా సరే మన తూర్పుగోదావరిలో ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి. జగ్గి చెరువు పక్కన కుమార్పురం అనే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిలో ఈ చెరువు అనమాట. ఇప్పటి వరకు మాకు ఆ చెరువు ఉందని కూడా తెలియదు అసలు. చూడండి, అతను బతికిన చేపలు పెద్ద పెద్ద చేపలు అయితే తీసుకుని వెళ్తున్నారు. మనం తీసుకున్న చేప అయితే ఈ పెద్దది ఉంది కదండి ఫ్రంట్, అది తీసుకున్నారంట మా నాన్నగారు. ఈ వీడియోని వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే మనకి వీడియో అనేది షేర్ చేశారనమాట. మేము కనుక వెళ్ళుంటే చక్కగా సరదాగా అలా వీడియో మొత్తం కూడా క్లారిటీగా అంటే ఎలా పడతారో ఏంటి అనేది మొత్తం కూడా చూపిద్దును నేను. మా నాన్నగారు మాకు చెప్పకుండా వెళ్ళారండి. మా నాన్నగారికే తెలియదు అక్కడ చెరువు ఉందని. ఎవరో చెప్తే అలా వెళ్ళారంట, సరదాగా వెళ్ళి ఇలా ఈ చేపనైతే పట్టుకొని వచ్చారనమాట. మేమైతే ఎప్పుడూ కూడా చెరువు చేప ఎక్కువగా తినమండి. ఎందుకంటే మాకు కాకినాడ నుంచి ఉప్పాడ నుంచి చేపలు ఎక్కువగా వస్తుంటాయి రోజు కూడా. సో మేము ఎప్పుడూ సముద్రం చేపలు తింటాము. మా నాన్నగారు అసలు ఎందుకు వెళ్ళారో కూడా తెలీదు, ఆ చెరువుకి వెళ్ళి ఇలా తీసుకొచ్చారనమాట. దీని వెయిట్ అయితే నాకు గుర్తులేదు కానీ కాస్ట్ మాత్రం గుర్తుంది. ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారంటండి దీనికి చేపకైతే. చూస్తున్నారా ఎంత పెద్ద ముక్కలు వచ్చాయో. బుర్రే అసలు ఎంత ఉందో చూడండి. నాకు అదే అసలు ఎన్నిసార్లు చూస్తున్నాను అదే బుర్రని. అసలు నా చెయ్యి కూడా సరిపోవట్లేదు ఆ బుర్ర అయితే పట్టుకోవడానికి. అంత పెద్ద బుర్ర అయితే ఉందన్నమాట. అసలు పులుసు పెడితే సగానికి అదే పట్టేసింది మొత్తం కళాయి నిండా. ఇదంతా కూడా కొంచెం ఫ్రై చేశారండి. ఇదెవరు దారి తప్పి వచ్చింది పాపం, అయినా సరే మా అమ్మ వదలలేదు, దీన్ని కూడా పులుసు పెట్టేసింది. కొంచెం ఫ్రై చేస్తున్నారు, కొంచెం పులుసు చేశారండి. అలా అయితే కొంచెం ఏంటంటే మొత్తం అంతా ఒకేసారి తినలేము కదా, నైట్కి ఫ్రై చేసుకున్నాం అనమాట. మార్నింగ్ అయితే పులుసు పెట్టేసింది అమ్మ. ఈ శన ఉంది కదా, దీన్ని కూడా ఫ్రై చేసింది. అంటే జస్ట్ ఉప్పు కారం వేసేసి అలా ఫ్రై చేసిందండి. ఇప్పుడు ఇది మనం ఫ్రై కోసం చేసుకుంటున్నాము. త్రీ టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసిందండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అనేది యాడ్ చేసిందండి. ఈ పసుపు వేసిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసారండి. ఇది వేసిన తర్వాత అమ్మ ఇప్పుడు ఇంట్లోనే గరం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటారు. సో అది కూడా ప్రిపేర్ చేస్తుంది పక్కన. ఇందులో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసారండి. ఇందులోనే ఇప్పుడు మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అయితే వేసేసాము. ఇప్పుడు ఇందులోనే హాఫ్ లెమన్ జ్యూస్ కూడా పిండుకొని మొత్తం కూడా ముక్కలు పట్టేలాగా మసాలా అంతా కూడా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత ఒక టూ అవర్స్ పాటు అయినా సరే ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఇవి పెద్దవి కదా, సో మసాలా అంతా పట్టదు. అందువల్ల మేము అయితే టూ అవర్స్ పాటు పక్కన పెట్టి ఆ తర్వాత అయితే ఫ్రై చేసామన్నమాట. చూస్తారు కదా, ఇప్పుడు టూ అవర్స్ తర్వాత మసాలా అంతా చూడండి ఎంత చక్కగా పట్టిందో. ఇప్పుడు ఒక కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో మనము ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటిని కూడా వేసేసుకుందామండి.
మాకు ఈ కళాయికి అయితే ఒక మూడు పట్టాయి అనమాట. ఈ మూడు వేసి బాగా ఫ్రై చేసాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా ఫ్రై అవుతుండగా మూత పెట్టామంటే ఒక టూ మినిట్స్ పాటు చక్కగా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఇలా తిరిగేసినప్పుడు మళ్ళీ మనం మూత పెట్టకూడదు. చూడండి, అసలు ఇందులో మనం అయితే ఏ పిండ్లు కూడా యాడ్ చేయలేదు. జస్ట్ ఇలా మసాలాలతోనే మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రై అయితే కనుక. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా చెరువు చేపలు తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ఆయిల్ అంతా ఇలా పాడవడం వల్ల మేము మళ్ళీ వేరే కళాయిలోకి ఆయిల్ సపరేట్ చేసేసామన్నమాట. సపరేట్ చేసి మళ్ళీ మిగిలిన ముక్కలను కూడా ఫ్రై చేసాము. మళ్ళీ అందులోనే ఫ్రై చేసేస్తే మొత్తం అదంతా అంటుకుపోయి ముక్కలు పాడైపోతాయి అని చెప్పేసి అందులో చేయలేదు. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో ఫ్రై అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంది. లెమన్ పిండుకొని అలా ఆనియన్తో తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.